Deputy C M Pawan ప్రాయశ్చిత్త దీక్షకు Visakha north assembly Janasena incharge Pasupuleti Ushakiran మద్దతు తెలిపారు. పవన్ దీక్షకు సంఘీభావంగా గత తొమ్మిది రోజులుగా ఉషాకిరణ్ ఆధ్వర్యంలో ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఓం నమో నారాయణాయ మంత్రపఠనం, అక్టోబర్ రెండు నగర సంకీర్తన, మూడు ఆలయాల్లో భజన కార్యక్రమాలు చేస్తున్నట్టుగా తెలిపారు. తిరుమల లడ్డు వివాదంలో దోషుల్ని ఆ శ్రీనివాసుడు ఖచ్చితంగా శిక్షిస్తాడంటున్న Visakha north assembly Janasena incharge Pasupuleti ఉషాకిరణ్తో మా correspondent D P Naidu face to face.
Tirupati ఆ దేవదేవుడి ప్రసాదంపై వస్తున్న ఆరోపణలు కావచ్చు, అందులో నిజ నిర్ధారణ చేసేందుకు జరుగుతున్న ప్రయత్నం కావచ్చు, జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష చివర చివరాంకానికి చేరుకున్నప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అయితే మాత్రం మనం ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రత్యేకించి చెప్పుకున్నట్టయితే కనుక విశాఖ ఉత్తర నియోజకవర్గంలో గత పదకొండు రోజులుగా చేపట్టినటువంటి కార్యక్రమాలు అంతా ఒక ఎత్తు, ఈ రోజు రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలు మరొక ఎత్తు అంటూ కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ రోజు అయితే పూర్తి స్థాయిలో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నగర సంకీర్తన కార్యక్రమాన్ని ఇక్కడ జనసేన ఉత్తర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉషా కిరణ్ గారు అయితే చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు, ఈ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనం చెప్పుకోవచ్చు, ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన నాటి నుంచి ఉత్తర నియోజకవర్గంలో పలు రకాల కార్యక్రమాలు చేపడుతున్నారు. అసలు ఈ నగర సంకీర్తన కార్యక్రమం దేనికి నిర్వహిస్తున్నట్టు మీరు?
ఏదైతే మూడు శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మన ఇంటికి వచ్చినట్లుగా భావించేటటువంటి ప్రఖ్యాతి ఉన్నటువంటి ప్రసాదం ఈరోజు అప ఆ ప్రసాదంలో అపచారం జరిగింది, మమ్మల్ని క్షమించమని వేడుకుంటూ పవన్ కళ్యాణ్ గారు గత పదకొండు రోజులుగా ప్రాయశ్చిత్త దీక్ష చేసి నిన్నటి రోజున అలిపిరి మెట్ల మార్గం మీద ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రేపటి రోజున వారాహి బహిరంగ సభని తిరుపతిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఉద్దేశంతో ఆయన ఈ పాదే ఈ ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారో, హైందవ సాంప్రదాయాల్ని కాపాడండి, మిగిలిన కులాల వాళ్ళకి మిగిలిన మతాల వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఏ రకంగా అయితే రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ నిరసన తెలియచేస్తారో అదేవిధంగా హైందవ సాంప్రదాయాన్ని తూట్లు పొడుస్తూ హైందవుల్ని మనోభావాలను దెబ్బతినే విధంగా ప్రవర్తించినప్పుడు మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు రావాలి. అందరం ఒకరికొకరు తోడుగా నిలబడి మరి హిందూ ధర్మ పరిరక్షణ బోర్డుని ఏర్పాటు చేసి హైందవ ధర్మాన్ని కాపాడాలన్న ఆశయంతో ఆయన ఈ పదకొండు రోజులు కూడా దీక్ష చేస్తుంటే మరి దాన్ని కూడా వక్రీకరిస్తూ అనేక రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నటువంటి విధానం చూస్తుంటే మరి భగవంతుడి విషయంలో కూడా అపహాస్యం చేస్తున్నటువంటి విషయానికి ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ వాళ్ళని అసహించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఏ కారణాల వల్ల పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షను చేపట్టారు అన్న విషయం ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఈరోజు ఈ మార్గాన్ని అందరూ కూడా అనుసరిస్తున్నటువంటి పరిస్థితి. భగవంతుడిని ప్రాయశ్చిత్తం వేడుకుంటూ మమ్మల్ని చేసినటువంటి పాపాల వల్ల ఎటువంటి ప్రళయాలు సృష్టించొద్దని ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడిని స్మరించుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో మరి కేవలం డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుందన్న నేప నెపం చూపించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలిపిరి మార్గం ద్వారా నేను వెళ్తాను, తిరుమల దర్శనానికి వెళ్తానని చెప్పి కూడా వెనక్కి వచ్చేసినటువంటి పరిస్థితి. అదే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన కూతురుతో కూర్చోబెట్టి డిక్లరేషన్ మీద సంతకం పెట్టించి మరీ దర్శనం చేయించినటువంటి పరిస్థితి. మరి ఏదైతే హైందవ ధర్మాన్ని కాపాడాలని ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నానికి ప్రతి ఒక్క హిందువు ముందుకొచ్చి మరి ఆయన మార్గంలో ముందుకు వెళ్ళాలని తెలియజేస్తున్నాం.
అంటే మనం చూసుకోవచ్చు, అంటే ఏదైనా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైనా ఒక మాట చెప్పారంటే అది చేసి తీరుతాను, అది పాటించి తీరుతాను కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సనాతన ధర్మాన్ని పాటించాలని చెప్పడమే కాదు, తను ఆచరించి చూపించారు. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి ఒక్కటే తెలియజేస్తున్నారండి, మా జనసేన పార్టీ సిద్ధాంతమే కులాలని కలిపి ఆలోచన చేయాలి, మతాలని కలిపి ఆలోచన చేయాలనేది ఆయన ఉన్న ఏడు సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం. అయితే ఈరోజు హిందూతత్వం గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఈరోజు ఇంత పెద్ద అపచారం జరిగింది కాబట్టి హిందువులందరూ ఏకతాటి మీదకి రావాలన్న ఆలోచన తప్పించి ఇతర మతాలను కించపరచాలన్న ఆలోచన, ఇతర మతాలను తక్కువ చేసి చేయాలన్న ఆలోచన ఆయనకి లేదు. ఈ ఖచ్చితంగా ఏవైతే నియమ నియమ నిబంధనలు తిరుపతికి సంబంధించి ఉన్నాయో వాటిని పాటిస్తూ భగవంతుడిని మనందరం కూడా వేడుకునే దిశగా ముందుకు వెళ్ళాలని ఆయన తెలియజేస్తున్నారు.
అంటే ఈ లడ్డూ వివాదం విషయంలో అయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేపట్టినట్టు ప్రాయశ్చిత్త దీక్షకు సంబంధించి అయితే మాత్రం ఇటు వైసీపీకి నాయకులు కావచ్చు, కొంతమంది కార్యకర్తలు ఒక తప్పుడు సమాచారం ఇచ్చే విధంగా ప్రజలను తప్పుదోవ పెట్టే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే వాళ్ళ దేవాలయాల్లో చేపడుతున్నటువంటి శుభ్రత అంటూ కొన్ని కార్యక్రమాలు చేప దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటే
అంటే పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షని ప్రపంచవ్యాప్త దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారని ఆయనకి మద్దతు ప్రకటిస్తూ సంఘీభావంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటే ఏదో దీన్ని కూడా ఒక రాజకీయం చేయాలన్న ఆలోచన తప్పించి పవన్ కళ్యాణ్ గారు తనకు తను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు అని రోజా మొన్న రోజా మాట్లాడుతుంది. దేనికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి? ఆయన కౌలు రైతులను ఆదుకున్నందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలా? నిన్నగాక మొన్న ఆరు కోట్ల రూపాయలు తన సొంత సంపాదన తీసుకువెళ్ళి ఎవరైతే విజయవాడలో ఉన్నటువంటి వరద బాధితులకి తన సొంత సంపాదన ఖర్చు పెట్టినందుకు ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అంటే ఏది పడితే అది అధికారం, ఏది పడితే అది మాట్లాడొచ్చు, ఏది మాట్లాడినా చెల్లుతుందని గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసి చూపించారు. ఈ రోజు మీరు ఏది మాట్లాడినా కూడా ప్రజలందరూ కూడా చెప్పు తీసుకుని కొట్టే విధంగా ముందుకు వస్తారన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
మనం చూడొచ్చు. ఏదైతే సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక చెప్పిన ప్రతి పనిని కూడా నియమంగా నిబద్ధతతో చేసుకుంటూ జరుగుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాము. అదేవిధంగా చూసుకున్నట్టు కనుక విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏవైతే ఆచరిస్తున్నారో వాటన్నింటినీ కూడా మేము కూడా ఖచ్చితంగా ఆచరించి తీరుతామంటూ కూడా చెబుతున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. కెమెరా కెమెరా పర్సన్ మురళితో D P Naidu, prime nine news, Visakha.